Hello friends, welcome back to our channel. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ ఉంటాయి. ఈ గ్రహాల సంచారం, సంయోగం అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తాయి. అయితే 60 సంవత్సరాల తర్వాత మహాశివరాత్రి రోజున గ్రహాల సంచారం కారణంగా ఒక అరుదైన ఘట్టం చోటు చేసుకోబోతోంది. మహాశివరాత్రి మాఘమాసంలో వస్తుంది. మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి పర్వదినాన చంద్రుడు మకర రాశిలో, రవి కుంభరాశిలో ఉండటం వల్ల ఒక అరుదైన యోగం ఏర్పడుతుంది. ఈ యోగం మూడు రాశుల వారికి అనుకోని ధనయోగంతో పాటు అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ మహాశివరాత్రి నాటి నుంచి ఈ అద్భుత యోగంతో అదృష్టాన్ని పొందే రాశుల వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. మహాశివరాత్రి నుంచి మిథున రాశి వారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో డబ్బుకు సంబంధించిన పనుల్లో విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వసూలు కాని డబ్బు లభిస్తుంది. పెళ్లి కాని స్త్రీ పురుషులకు వివాహ యోగం ఉంది. మహాశివరాత్రి రోజు సింహరాశి వారి జీవితం కూడా మారిపోతుంది. సింహరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాల లాభాలు చేకూరుతాయి. వ్యాపారవేత్తలకు అద్భుతమైన లాభాలు వస్తాయి. నిరుద్యోగులకు, విద్యార్థులకు ఇది శుభ సమయం. పెళ్లి కాని వారికి ఖచ్చితంగా మంచి సంబంధాలు కుదురుతాయి. దీర్ఘకాలికంగా ఎంతో కాలంగా పరిష్కారం కాని సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలు వసూలవుతాయి. మహాశివరాత్రి రోజు నుంచి మేషరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మేషరాశి వారికి ఈ సమయంలో కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. చేతికి డబ్బులు అందుతాయి. ఈ సమయంలో ఖర్చులు కూడా కంట్రోల్లో ఉంటాయి. ఎంతో కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దొరుకుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు లభిస్తాయి. పెళ్లి కాని వారికి పెళ్లి యోగం కనిపిస్తుంది. పనిచేసే చోట గుర్తింపు లభిస్తుంది. ఇదిలా ఉంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం మహాశివరాత్రి. మన భక్తులు శివుడికి అభిషేకాలు నిర్వహిస్తారు. ఉపవాసం, జాగరణ, శివనామ స్మరణలతో రోజంతా గడుపుతారు. అయితే మహాశివరాత్రి కేవలం పండుగకే కాకుండా ధ్యానానికి అనుకూల సమయం. ఆ రోజు ఉపవాసం ఉండటం వల్ల జీర్ణక్రియ బాగుంటుందని శాస్త్రీయ సూత్రాలు, ప్రాచీన విజ్ఞానం కూడా చెబుతున్నాయి. ఆధ్యాత్మిక ఉన్నతికేగాక ఆరోగ్య వృద్ధికి కూడా ఉపయోగపడే ఉత్తమ సాధన ఉపవాసం. మనిషి నిశ్చలత్వానికి, మనోనైర్మల్యానికి ఇది చక్కని ఉపాయం.
ఆరాధ్య దైవాల పేరిట శివరాత్రి వంటి పర్వదినాలను పురస్కరించుకుని చేసే ఉపవాసాల వల్ల పుణ్యం, పురుషార్థం దక్కుతాయి. మన శరీరంలో 70% నీరు ఉంటుంది. చంద్రుడు సముద్రంలో ఆటుపోట్లను ప్రభావితం చేసినట్లే శరీరంలో జీర్ణక్రియ, మానసిక స్థితిని ప్రభావితం చేస్తాడు. ఈ సమయంలో ఉపవాసం ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఉపవాసం, ధ్యానం, మంత్రోచ్చరణలు ఆందోళన, చంచలత్వం వంటి మనోవికారాలను తగ్గించి మనసును, శరీరాన్ని స్థిరపరుస్తాయి. ఉపవాసం వల్ల శరీరంలోని చేరిన వ్యర్థాలన్నీ కూడా నశిస్తాయి. జీర్ణం కాని ఆహారాన్ని తొలగించడంలో ఉపవాసం సహాయపడుతుంది. కొంత సమయం ఆహారాన్ని తీసుకోకుండా జీర్ణ అవయవాలకు విశ్రాంతినివ్వడం వల్ల జీర్ణాశయం ఉత్తేజితమవుతుంది. జీర్ణ ప్రక్రియ మెరుగవుతుంది. అలా ఖాళీ కడుపుతో ఉండటం వల్ల మానసిక స్పష్టత చేకూరుతుంది. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఏకాగ్రత, సంకల్ప శక్తి పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.